నమస్కారము. మేము రామేశ్వరాన్ని సందర్శించిన తర్వాత వెనుదిరిగి వస్తూ తంజావూర్ బృహదీశ్వరాలయాన్ని చూచాము. బృహదీశ్వరాలయము, బృహత్ అంటే పెద్దది కాబట్టి మన దక్షిణ భారతదేశంలో ఒక పెద్ద శివ దేవాలయము. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇదేమో అన్నిటికన్నా పెద్ద దేవాలయం కూడా అనిపిస్తున్నది. చూడండి, ఇది దాని యొక్క ఎంట్రన్స్ ఎంత గొప్పగా ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. నంది నుంచి బృహదీశ్వరాలయ దృశ్యం చూడండి, నేరుగా చక్కగా ఉంది.
ఆర్కిటెక్చర్ చాలా సుందరంగా ఉంటుంది, చాలా సౌష్ఠవత ఉంటుంది. అంటే గుడి స్ట్రైట్గా చూస్తే, మనము లోపలికి ఎంట్రన్స్ నుంచి చూస్తే ఈ విధంగా కనబడుతుంది.
అంటే సింహద్వారం నుంచి తీసినటువంటి
ఆ రోజు మేము రామేశ్వరం నుంచి తంజావూరుకి నైట్ జర్నీ చేశాము. చాలా మన మిత్రులు కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారు. వారణాసి జర్నీ ఒక 12 రోజులు, ఇది ఒక వారం రోజులు, అంటే 18 రోజులు కంటిన్యూస్గా ప్రయాణంలో ఉన్నప్పటికీ కూడా ఎవరికీ ఎలాంటి అలసట లేదు. అంటే బహుశా ఆ దేవుడే మా ఎందుండి అలసట లేకుండా చేశాడు. పైగా మే నెల, అది గమనించండి. ఇంత సెగలో కూడా బయట తిరుగుతున్నా కూడా మాకు ఎక్కడా ఎలాంటి బాధ అనిపించలేదు. రోడ్డు మీద నుంచి చూస్తే ఈ విధంగా బృహదీశ్వరాలయము లోపలికి రమ్మని ఆహ్వానిస్తున్నట్టే ఉంది. నిజంగా ఈ దేవాలయాన్ని సందర్శించడానికి పోవటమే ఒక గొప్ప అనుభవం. ఎందుకనంటే ఇంతింత పెద్ద దేవాలయాలు మన భారతదేశంలో ఉన్నాయంటే అవి మనం చూడలేకపోతే ఇంకంతకన్నా దురదృష్టమేముంది. ఎక్కడికో విదేశాలకు వెళ్ళి ఎన్నో చూడాలనుకుంటాం, కానీ మన స్వదేశంలో ఉండేటువంటి ఇంత గొప్ప కట్టడాలు, ఇంత సైంటిఫిక్ టెక్నాలజీతో ఆ రోజే ఇది దాదాపు 1000 సంవత్సరాల క్రితమే కట్టబడినటువంటి దేవాలయం.
బృహదీశ్వరాలయ దృశ్యం చూడండి, నేరుగా చక్కగా ఉంది. అంటే సింహద్వారం నుంచి తీసినటువంటి
ఆ రోజే ఇంత గొప్ప ఇంజనీరింగ్ చూడండి, ఎంత గొప్ప ఎలైన్మెంట్ ఈ దేవాలయ యొక్క నిర్మాణంలో కనబడుతుందో మీరే చెప్పండి.
పునర్దర్శన.
ఈ విధంగా మేమందరం కూడా సభ్యులు ఆ దేవాలయం ముందర ఉండి ఫోటో తీసుకున్నాము. ఫోటో తీసుకొని లోపల సందర్శనానికి వెళ్ళాము. అక్కడ వాస్తవంగా వేసవికాలం కాబట్టి ఆ పట్టల మీద నడవక తప్పలేదు. ఎందుకంటే బయట కాళ్ళు చాలా కాలుతున్నాయి. అయినప్పటికీ కూడా దాన్ని కూడా లెక్క చేయకుండా అలానే తిరుగుతున్నారు. అయితే అదృష్టం కొద్దీ సన్నగా మబ్బున్నందువల్ల కాస్త ఆ యొక్క వేసవి తాపము కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఇదిగోండి దేవాలయం ముందర ఉండేటువంటి నంది. ఇది భారతదేశంలోనే బహుశా రెండవ పెద్ద నంది అయి ఉండొచ్చు. ఒకటి మన ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి తర్వాత ఇదే పెద్ద నందిగా నాకు కనపడింది. దేవాలయం యొక్క ప్రాంగణం చూడండి ఎంత పెద్దదో, ఎంత విశాలమైనటువంటి ఒక సువిశాలమైనటువంటి ప్రాంగణంలో కట్టినటువంటి దేవాలయం. లోపలికి వెళ్తే క్యారిడర్ చూడండి, ఆ ప్రాంగణము ఎంతో గొప్పగా ఉంది. మన అదృష్టం ఏంటంటే కెమెరాలని కొంత మటుకు అనుమతించారు కాబట్టి లోపలికి తీసుకువెళ్ళి చూపగలిగాను. దేవాలయంలో చల్లగానే ఉంది. బయట చాలా ఉక్కపోత ఉన్నప్పటికీ లోపల ఆ దేవుడి యొక్క పవిత్రత ముందర మనకు ఆ ఉక్క ఆ సెగ మనకేమి అనిపించలేదు. దేవాలయంలోకి పోతున్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉంది. దేవుడి దగ్గర మాత్రము మనల్ని ఫోటో తీయనీయలేదు. దేవాలయం నుంచి అంటే శివుడి యొక్క దర్శనానంతరం బయటికి వస్తే ఇలా మనకు బయట దేవాలయం యొక్క ప్రాంగణం కనబడుతున్నది. దేవాలయం మీద చెక్కినటువంటి శిల్పాలు చూడండి, ఎంత గొప్ప శిల్ప సంపద ఉందో లోపల. ఈ విధంగా దేవాలయం యొక్క గోపురాలైతేనేమి, దాని చుట్టూ ప్రహరీ అయితేనేమి చాలా గొప్పగా కట్టబడింది. ఈ దేవాలయము తంజావూరులో రాజరాజ చోళుడి చేత నిర్మించబడింది. శిల్పశైలి చాలా గొప్పగా ఉంది. కావేరి నదికి దక్షిణ ఒడ్డు మీద నిర్మించబడింది. ఇది దాదాపు 1003 1010 సంవత్సరాల మధ్య, అంటే తప్పనిసరిగా 1000 సంవత్సరాలకు లోపలే, 1000 సంవత్సరాల క్రితమే దీన్ని నిర్మించారు. ఆనాడే ఇంత పెద్ద రాళ్లని ఎలా తీసుకొచ్చారో, గ్రానైట్ రాళ్లను వినియోగించారు. ఈ దేవాలయానికి అనుబంధంగానే కుంభకోణంలో ఐరావతేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. అది కూడా ఇలాంటి శిల్ప సంపదనే పోలి ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు అది కూడా చూస్తే ఆ చోళుల యొక్క శిల్పంలో ఉండే ఆ గొప్పతనం మనకు అర్థమవుతుంది. ఇక్కడ రాజరాజ చోళుని యొక్క ఆ శిలా విగ్రహం ఉంది చూడండి. ఆ విధంగా ఉన్నారని మనం భావిస్తున్నాం. ఈ శిల్పాలు కుంభకోణంలోని ఐరావతేశ్వర ఆలయానికి సంబంధించినవి. ఇలా ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఇక్కడి ఆర్కిటెక్చరు అక్కడ ఆర్కిటెక్చరు ఓదానోటి పోలి ఉన్నట్టుగా కనబడుతుంది. చూడండి, ఇక్కడ ఇది బృహదీశ్వరాలయం యొక్క శిల్ప సంపద.
బృహదీశ్వరాలయంలోని శిల్ప సంపద చూడండి.
గుడి మీద అనేక రకాలైనటువంటి శిల్పాలు చెక్కి ఉన్నారు. వీటిని గురించి తెలుసుకోవాలంటే వాటిని నిశితంగా పరిశీలించాలి.
నటరాజ స్వామి.
అంతేకాకుండా అక్కడ స్థానికంగా ఉండేటువంటి గైడ్లని అడిగి తెలుసుకుంటేనే మనకు ప్రతి బొమ్మ యొక్క ఆ ఉద్దేశం ఏంటి, అక్కడ ఎందుకు చెక్కబడింది మనకు తెలుస్తుంటుంది. అంటే దేవాలయాన్ని చూడటంతో సరిపోదు, దాన్ని పరిశీలించాలా, దాన్ని విశ్లేషించాలా. అప్పుడే ఒక దేవాలయం అక్కడ ఎందుకు నిర్మించబడిందో దాని యొక్క లక్ష్యం ఏంటో, దాని ద్వారా ఏం మెసేజ్ సమాజానికి ఇస్తున్నారో తెలుస్తుంది. ఈ పైన చూడండి, ఆ పైన ఉన్నటువంటి శిఖరము చాలా బరువైంది. మరి దాన్ని ఎలా తీసుకెళ్లారో పైకి, ఆనాటి టెక్నాలజీ ఏంటో. వాస్తవంగా ఇప్పట్లాగా క్రెయిన్లు లేకపోయినప్పటికీ కూడా చాలా పెద్ద పెద్ద గ్రానైట్ బ్లాక్స్ని చాలా ఎత్తుకు తీసుకెళ్ళటం అనేటువంటిది వాళ్ళ యొక్క అవగాహనకి, సైన్స్ని వాళ్ళు ప్రాక్టికల్గా ఎలా ఉపయోగించుకున్నారో మనకు అర్థమవుతుంది. దేవాలయాన్ని పూర్తిగా ఫోటో తీయడానికి కూడా 1-2 కార్నర్ల నుంచి మాత్రమే కుదురుతుంది. అంటే మన కెమెరా ఫ్రేమ్లో దాన్ని వచ్చేటట్టుగా చేయడం కూడా చాలా కష్టం. దేవాలయంలో ఉన్న క్యారిడర్లు చూడండి. వీటిలో అనేక రకాలైనటువంటి శిల్పాలు, అనేక దేవతా దేవతీ మూర్తులు ఇలా ఉండటం అనేది ఇక్కడ గమనిస్తాం. ఈ దేవాలయము తూర్పు పడమరలుగా 790 అడుగులు, ఉత్తర దక్షిణంగా దాదాపు 400 అడుగులుంది. కాబట్టి ఎంత పెద్ద దేవాలయమో ఊహించండి.
ఇది వెనుక భాగం. గుడి చుట్టూ 180 డిగ్రీల తిరిగిన తర్వాత వెనుక భాగంలో కూడా ఇంతటి స్ట్రక్చర్స్ ఉన్నాయి చూడండి. గుడి మొత్తం కూడా చాలా అద్భుతమైందనే చెప్పాలి. ఇది ఎన్నాళ్ళు పట్టిందో ఈ నిర్మాణానికి. ఆ యొక్క రాజుల యొక్క ఘన చరిత్ర ఈ నిర్మాణాల్లోనే అర్థమవుతున్నది. ఇంత పెద్ద క్యారిడర్ చూడండి. అలానే దేవాలయం కూడా బృహదీశ్వరాలయం అంటే నిజంగానే బృహత్ పెద్దదే, అందులో అనుమానమే లేదు. శిల్ప సంపద కానీ పూర్తిగా కూడా చాలా గొప్పగా ఉంది. ఇది రాజావారి కొడుకు నిర్మించిందిగా చెప్తున్నారు. మరి చూద్దాం దాని చరిత్ర.
ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకు కనబడతాడు చూడండి. దానికి సంబంధించినటువంటి విషయం ఇక్కడ పొందుపరచబడింది.
స్వామి వల్లి దేవసేన సహిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
దేవాలయంలో అంతర్భాగంగా ఉన్న ఉపాలయాలు అవి కూడా చాలా గొప్ప శిల్ప సంపదతో గొప్పగా ఉన్నాయి.
దేవాలయాన్ని 270 డిగ్రీస్ యాంగిల్ తిరిగిన తర్వాత దేవాలయం కనబడుతున్న తీరిది.
ఈ గోపురం చూడండి. ఈ గోపురం మీద ఉన్న శిఖరము 80 టన్నుల బరువు ఉంటుంది. దాదాపు ఇంతటి బరువైనటువంటి ఏకశిల ఒకే బ్లాకుని పైకి ఎలా తీసుకెళ్ళి ఉంచగలిగారో, మరి అది ఎలా సాధ్యమైందో మనం ఊహించాల్సిందే. దేవాలయం యొక్క పీఠ భాగంలో అనేక రచనలు చేస్తున్నారు. మరి దీని గురించి కనుక చదివితే ఈ దేవాలయం నిర్మించినటువంటి లక్ష్యం ఏదో తెలుస్తుంది.
ఆంధ్రప్రదేశ్లోని హంపి తర్వాత పెద్ద నంది విగ్రహం చూడండి. దృశ్యము.
ముఖ్యంగా ఉత్తర భారతదేశంలోని దేవాలయాలకి ప్రకృతి రమణీయత ప్రధానమైతే, దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి దేవాలయాలకి మానవ యొక్క సృష్టి, మానవుడిచే నిర్మించబడినటువంటి దేవాలయాలు ఒక గొప్ప రూపాన్ని ఇచ్చాయి.
పునర్దర్శన ప్రాప్తిరస్తు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.